మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి అందరికి నమస్కారం నేను సిరిష ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక వేత జ్యోతిష పండితులు శ్రీ విద్య ఉపాసకులు డాక్టర్ సుదర్శన్ శర్మ గారు గురుగారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం నమస్కారం అమ్మ గురుగారు ఈ నవంబర్ మాసంలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది ప్రధానంగా ధనుసు రాశి గురించి తెలుసుకోవే ముందు కాస్త ఆధ్యాత్మికంగా ప్రార్థన చేసుకుందాం అమ్మ దత్తాత్రేయాయ దేవాయ కర్మబంధ నివారణి త్రిమూర్త్యాత్మక రూపాయ దత్తాత్రేయాయ నమో నమ శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి అయ్య నమో నమ అస్మత్పితు చరణారవిందాభ్యో నమో నమ ప్రధానంగా ధనస్సు రాశి గురించి తెలుసుకోబోయే ముందు ఒక ముంచి ఒక ఒక విషయం తల్లి ప్రధానంగా మనం ధనుసు రాశి వారి యొక్క గోచార ఫలితాలు చెప్పుకోబోయే ముందు ప్రధానంగా మనిషి జీవనంలో మనిషి జీవితంలో గోచారం అనేది ముప్పై శాతమే ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉందమ్మా వ్యక్తిగతంగా వారి యొక్క జాతక రీత్యా ఫలితాలు అనేది డెబ్బై శాతం ఇవ్వడానికి అవకాశం ఉంటే గోచారం అనేది ముప్పై శాతం ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి జాతకరీత్యా ఫలితాలను ఆధారం చే చూసుకుంటూ గోచార రీత్యా కూడా ఫలితాలను ఆధారంగా చేసుకుంటూ వీటిని కూడా క్రూడీ అంటే ఇచ్చేసుకుని సంయోగం చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఆ యొక్క ఫలితాలు అనేది తెలుసుకుని దాని యొక్క పరిహారాలు చేసుకోవడం ద్వారా ఉత్తమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం ఉంది ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ప్రధానంగా కొంతమందికి ప్రస్తుత కాలంలో ధనుస్సు రాశికి అంత అనుకూలంగా లేదు అయితే వారి జాతక రీత్యా అనుకూలంగా లేదు అని చెప్తే చెప్పొచ్చు వారి జాతక రీత్యా చాలా అనుకూలంగా ఉండొచ్చు ఇదేంటి గురువు గారు ఎలా చెప్తున్నారని వారికి సందేహం కలగచ్చు అయితే వా అది వారి జాతక రీత్యా గ్రహస్థితి అనేది అనుకూలంగా ఉంది అంటే రగ్నరీత్యా వారి పుట్టుక సంబంధమైనటువంటి అంటే వాళ్ళ జాతక రీత్యా అంటే వాళ్ళ పుట్టుక సంబంధమైనటువంటి జాతకంలో చక్రాలు ఏ విధంగా ఉన్నాయి అది అనుకూలంగా ఉంటే గోచారం బాగలేకపోతే డెబ్బై శాతం దీంతో ఫలితాలు అనుకూలంగా ఉన్నప్పుడు ఈ జ్యోతిష్యం జో జ్యోతక జో గోచారంలో ముప్పై శాతం ఫలితాలు అనేది ఒక ఇబ్బంది ఏం కాదు కాబట్టి జాతకంలో ఉన్నటువంటి వ్యక్తిగత జాతకాన్ని ఆధారంగా చేసుకుంటూ గోచారాన్ని కూడా ఫలితాలను కూడా వీటన్నిటిని ఆధారంగా చేసుకుంటూ వాళ్ళ యొక్క ఫలితాలని వాళ్ళు తెలుసుకోవడం ఉత్తమైనటువంటి విషయం అయితే ప్రధానంగా తీసుకుంటే ఈ ధనస్సు రాశి వారి యొక్క ఏ నక్షత్రం వారు ఈ ధనస్సు రాశి వారికి సంబంధించినటువంటి వారు అనే విషయం ఫస్ట్ తెలుసుకుందాం అమ్మా ప్రధానంగా మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అదేవిధంగా పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అదేవిధంగా ఉత్తరాషాఢ ఒకటో పాదం యొక్క ధనస్సు రాశికి సంబంధించిన వారు అవుతారమ్మా అదేవిధంగా ఈ ధనస్సు రాశి వారి యొక్క గ్రహ సంచారం ఏ విధంగా ఉందయ్యా అంటే ధనస్సు రాశి వారి యొక్క గోచారంలో ఏ విధంగా ఫలితాలు ఉన్నాయ్యా అంటే చతుర్థ శని అర్ధాష్టమ శని అదేవిధంగా అష్టమ గురుడు అదేవిధంగా విధంగా భాగ్యమందు కేతు అదేవిధంగా వ్యయస్థాన మందు కుజుడు బుధుడు ఏకాదశ మందు శుక్రుడు రవి ఈ యొక్క గ్రహ సంచారాన్ని తీసుకుంటే ధనస్సు రాశి వారికి మిశ్రామిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం అంటే విశ్రామేశ్వర ఫలితాలు ఫలితాలు సూచిస్తున్నాయమ్మా ఎందుకంటే ప్రధానంగా గురువు యొక్క అనుగ్రహం మెయిన్ గురువు అష్టమ స్థితి అంత అనుకూలంగా లేదమ్మా అదేవిధంగా అర్ధాష్టమ శని ఈ యొక్క ప్రధానమైనటువంటి విషయం అదేవిధంగా తృతీయ మందు రావు ఇవంతా అనుకూలంగా లేవు కాబట్టి యొక్క ధనుర్ రాశి వారికి చాలా అప్రమత్తంగా ఉండవలసిన మాసంగా ఈ నవంబర్ మాసం సూచిస్తున్నారమ్మా ప్రధానంగా వాహనం వాహనదారులు చాలా అప్రమత్తంగా వాహనాన్ని నడపాలి అదేవిధంగా ప్రధానంగా ఆరోగ్య విషయంలో కూడా ఈ యొక్క ధనుర్ రాశి వారు విశేషంగా జాగ్రత్తలు తీసుకోవాలమ్మ వైద్య సలహాలు తీసుకోవాలి ప్రధానంగా ఈ ధనుసు రాశి వారు తల్లి సంబంధమైనటువంటి ఆరోగ్య రీత్యా కాస్త జాగ్రత్తలు అంటే తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి అదేవిధంగా కాస్త ఆధ్యాత్మికంగా ప్రార్థన చేసుకుంటూ గడపవలసినటువంటి మాసం ఈ నవంబర్ మాసం ప్రధానంగా ధనుర్ రాశి వారికి ముఖ్యంగా గురువారి ఈ మాసంలో ధనుసు రాశి వారు ఆ ఉంటుందంట ప్రధానంగా ధనుర్ రాశి వారు ఉద్యోగ రీత్యా చాలా కష్టకాలం అని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఉద్యోగ రీత్యా చాలా కష్టమైనటువంటి కాలం ప్రధానంగా అధికారులతో ఇబ్బందులు ఉద్యోగం నుంచి చికాకులు కూడా కలిగి ఉద్యోగ భ్రష్టుత్వం కూడా కలగడానికి అవకాశం అనేది సూచిస్తున్నది కాబట్టి ధనుర్ రాశి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి ఎందుకంటే భాగ్యంలో కేతు ఆ ఆ తృతీయమందు రాహు కాబట్టి అది అనుకూలం అంత అనుకూలంగా గ్రహస్థితి లేదు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలన్నటువంటి గ్రహస్థితి సూచిస్తున్నారు ముఖ్యంగా గురుగారు ఈ నవంబర్ మాసంలో విద్యార్థులకు ఎలా ఉండబోతుందంట విద్యార్థులకి చాలా కష్టంతో కూడా కష్ట ఫల కష్టపడితేనే ఫలితాలు రావడానికి అవకాశం అనేది ఉందం ఎందుకంటే గ్రహస్థితి అంత అనుకూలంగా సూచించట్లేదు కాబట్టి ఎందుకంటే వీరికి మతిమరుపు ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే కష్టపడినా కూడా ఫలితం అనేది వంద శాతం కష్టపడిన ఫలితం అనేది తక్కువ రావడానికి అవకాశం ఉండదు కాబట్టి దైవ బలం తగ్గింది కాబట్టి ఈ యొక్క ధనుర్ రాశి వాళ్ళు ప్రధానంగా కష్టపలే కష్టే ఫలే ఎంత కష్టపడితే ఆ విధంగా ఫలితాలు కలుగుతాయి ఎందుకంటే సాధ్యాత్ సాధన సాధనాత్ సాధ్యతే సర్వం అన్నట్లుగా సాధన చెయ్యాలి గట్టిగా కష్టపడాలి కష్టపడితేనే ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం ఉండేది అలాగే గురుగారు ధనుసు రాశి వారు వివాహం జరగక చాలా మంది ఉంటారు సో ఈ మాసంలో ప్రధానంగా తీసుకుంటే ధనుర్ రాశి వాళ్ళు వివాహ ప్రయత్నం కోసం చాలా కష్టపడాలమ్మా ఎందుకంటే గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు కాబట్టి ఆ ఎక్కువ శాతం కష్టపడితే వివాహ ప్రయత్నంలో ప్రథమంలో విఘ్నాలు కలిగినప్పటికీ అంతిమంలో విజయం సాధించడానికి అవకాశం అనేది ఉంది గృహస్థితి సూచిస్తుంది గురుగారు ఈ మాసంలో ధనుసు రాశి వారికి ఆరోగ్యం ఎలా ఉంటుంది ప్రధానంగా ఇది కొంచెం కష్టకో కష్టకాలం అని చెప్పుకోవచ్చు రీత్యా కాస్త ఈ ధనుర్ రాశి వారికి ప్రధానంగా తీసుకుంటే ఆత్మకారకుడైనటువంటి రవి నీచం పడుండడం అదేవిధంగా అష్టమ గురుడు అదేవిధంగా అర్ధాష్టమ శని ప్రభావాల వల్ల అనారోగ్య సమస్యలు విశేషంగా బాధిస్తూ ఉంటాయమ్మా అదేవిధంగా కాస్త ఆరోగ్యరీత్యా మాత్రం విశేషంగా జాగ్రత్తలు తీసుకోవాలి అవకాశం ఉంటే వైద్య సలహాలు చూపించుకొని వైద్యుడి యొక్క సలహాల మేరకు ఆ యొక్క ఆ యొక్క సలహాలు పాటించి కాస్త రీత్యా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి కాలంగా మనం చెప్పవచ్చమ్మా అదేవిధంగా ఇది ప్రధానమైనటువంటి ఆరోగ్యానికి సంబంధమైనటువంటి ఇది అలాగే వివాహం జరిగి సంతానం లేని వారికి సంతాన యోగం ఉందంటారా ఈ మాసంలో అయినా ప్రధానంగా తీసుకుంటే ఈ యొక్క మాసం నుంచి ప్రయత్నాలు చేస్తే రాబోయే మాసం కాస్త అనుకూలంగా ఉంది కాబట్టి అప్పుడు సిద్ధించడానికి అవకాశం అనేది అలాగే గురుగారు ముఖ్యంగా చూసుకుంటే వీళ్ళకి గృహయోగం ఉందంటారా ఈ మాసంలో ప్రధానంగా తీసుకుంటే గురు సంచారం అష్టమ స్థితి పొందడం అదేవిధంగా అర్ధాష్టమ శని ప్రభావం వల్ల గృహాన్ని కష్టపడాలమ్మా కష్టే ఫలమైనట్లుగా చాలా విశేషమైనటువంటి ప్రయత్నం చేస్తే గృహం సిద్ధించడానికి అవకాశం అనేది ఉన్నది ఎందుకు అంటే వ్యయస్థాన కుజుడు సంచారం ఉండడం వల్ల కాస్త సిద్ధించడానికి అవకాశం ఉంది కానీ కానీ చాలా విశేషంగా కష్టపడితే కానీ అనేది రావడానికి అవకాశం ఉంది ముఖ్య గురుగారు ఈ మాసం అంతా వీళ్ళకి ఇంకా అనుకూలంగా ఉండాలంటే ఏ దైవాన్ని పూజించాలంటారు ఎలాంటి పరిహారాలు చేయాలంటారు అలాగే నిత్యం ఏ పారాయణం చేయాలంటారు ప్రధానంగా తీసుకుంటే ఈ యొక్క ధనుర్ రాశి వారికి అర్ధాష్టమ శని అదేవిధంగా అష్టమ గురుడు అదేవిధంగా భాగ్య కేతు ఈ యొక్క ప్రభావం వల్ల చాలా గ్రహస్థితి అంత అనుకూలంగా లేకపోవడం కాబట్టి వీటికి ఏం చెయ్యాలయా అంటే ప్రధానంగా గ్రహాలకు అధిపతి అయినటువంటి దక్షిణామూర్తి ఆరాధన చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు ఈ ధనుర్ రాశి వరకు అరగడానికి అవకాశం ఉందమ్మా కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ప్రతినిత్యం కూడా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి దేవాలయానికి వెళ్ళి దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం అవకాశం ఉన్నవారు వారి వారి గురువుల యొక్క సేవ చేసుకుంటూ ఉండడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అదేవిధంగా బ్రాహ్మణులకు విశేషంగా సత్కారం చేసుకోవడం ఇంకా అవకాశం ఉన్నవాళ్ళు ప్రధానంగా ఈ అర్ధాష్టమ శని నుంచి ఉపశమనం కలగడానికి ఈ అవకాశం ఉన్నవాళ్ళు కాలభైరవ అష్టకం నిత్యం పారాయణ చేసుకుంటూ ఉండడం వీరైతే ఈ కార్తీక మాసం విశేషమైన మాసం కాబట్టి కాస్త అవకాశం ఉన్నవారు రుద్రాభిషేకం రుద్ర హవనం చేయించుకోవడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం అయితే ఉంది తల్లి మొత్తం మీద గురుగారి నవంబర్ మాసంలో ధనసు రాశి వారికి ఎలా ఉండబోతుంది ఏ దైవాన్ని ప్రార్థించాలి ఎలాంటి పరిహారాలు చేయాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు నమస్కారం